హాయ్ అండి, ఎప్పటి నుంచో ఒక సబ్స్క్రైబరు కామెంట్ చేస్తూ ఉన్నారు బిగ్ సైజు ముడి వేయమని చెప్పేసి. నేనైతే ఆయిల్ పెట్టినప్పుడు ఎప్పుడూ ఇలాగే వేసుకుంటానండి, కాకపోతే వీడియో తీయను అంతేను. ఆయిల్ పెట్టిన తర్వాత ఇలా ముడి వేసుకుంటే, ప్లక్కర్ పెట్టి ముడి వేసుకుంటే అసలుకి సాయంత్రం వరకు కూడాను మనం విప్పేంత వరకు జుట్టు అనేది అసలుకి ఊడిపోనే ఊడిపోదు. పూలు వేస్ట్ అయిపోతాయని ముడి చుట్టూ చుట్టాను. ఎలా ఉంది నవ్వమాకండి.
మా ఆయిల్లో రెండు రకాలు ఉన్నాయండి, గ్రీన్, బ్లాక్. జుట్టు పొడుగు అవ్వకపోయినా కూడా ఊడే శాతం అనేది తగ్గించడానికైనా ఆయిల్ వాడొచ్చు. కేవలం జుట్టు ఒకేసారిగా పెద్దగా వస్తుందని చెప్పేసి అయితే ఓ డబ్బా వాడి చూద్దామని చెప్పేసి అయితే ఆర్డర్ పెట్టుకోవద్దు. ఊడే శాతం తగ్గుతుందా లేదా అనేది చూడటానికైతే మాత్రం ఓ డబ్బా ఆర్డర్ పెట్టుకోండి. అది ఏ ఆయిల్ ఎలా వాడాలి, ఎంత అమౌంట్ అనేది నేను మీకు షేర్ చేస్తాను. వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లింక్ షేర్ చేస్తాను. అలాగే ఏ ఆయిల్కి ఎంత రేటు పడుతుంది, ఏ ఊరికి ఎంత పడుతుంది అనేది కూడా మీకు షేర్ చేస్తాను. ఓకేనండి, వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, వీడియో కాల్స్ ఫోన్లో చేయొద్దు. ఓకే అండి, బాయ్ బాయ్. ఇది కేవలం ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు.